పిల్లలకు డిసప్పాయింట్మెంట్ అంటే ఏంటో, దాన్ని ఎలా తట్టుకోవాలో నేర్పిద్దామని వెళ్తే నాకే డిసప్పాయింట్మెంట్ ఎదురైనంత పనైంది. అసలక్కడ ఏం జరిగిందో తెలిస్తే మీరు పక్కా షాక్ అవుతారు. సీన్ కట్ చేస్తే పార్క్కి వెళ్ళాం. మా వాడికి ఆ స్వింగ్స్ అంటే ప్రాణం. తీరా చూస్తే ఒక్కటి అంటే ఒక్కటి కూడా ఖాళీ లేదు. పైగా అక్కడ ఊగుతున్న పిల్లలు మామూలు పిల్లల్లా లేరు. ఏదో ఒలింపిక్స్కి ట్రైనింగ్ అవుతున్నట్టు ఆ స్వింగ్స్ని ఇరగ్గొట్టే రేంజ్లో ఊపేస్తున్నారు. అది చూడగానే మా వాడు ఫ్రీజ్ అయిపోయాడు. మెల్లగా మొహం వాడిపోయింది. ఏడుపుకి ముందొచ్చే ఆ దీర్ఘ శ్వాస స్టార్ట్ అయింది. అంటే అర్థమేంటి? నెక్స్ట్ సీన్లో పెద్ద ప్రళయం రాబోతోంది అని. వెంటనే నా బ్రెయిన్ ఏదో గేమ్ షో ఆడుతున్నట్టు ఫాస్ట్గా పనిచేయడం మొదలుపెట్టింది. ఆప్షన్ ఏ, స్నాక్స్ ఇచ్చి మభ్యపెడదామా? ఆప్షన్ బి, జారుడు బండ వైపు తిప్పుదామా? ఆప్షన్ సి, లంచమిద్దామా? అవును, పొద్దున్నే పది గంటలకి ఐస్ క్రీం కొనిస్తానని చెప్పి మేనేజ్ చేద్దామనుకున్నా. ప్లీజ్ నన్ను జడ్జ్ చేయకండి. కానీ అప్పుడే నాకొక విషయం గుర్తొచ్చింది. వాడు డిసప్పాయింట్ అయిన ప్రతిసారి నేనే ఏదో ఒక మ్యాజిక్ చేసి దాన్ని కవర్ చేస్తే ఇక వాడు ఆ ఎమోషన్ని డీల్ చేయడం ఎప్పుడు నేర్చుకుంటాడు? అందుకే వాడి హైట్కి తగ్గి కూర్చున్నా. పాపం, నీకు చాలా బాధగా ఉంది కదా అన్నాను. ఆ తర్వాత నోరు మూసుకుని ఉండిపోయా. నిజం చెప్పాలంటే ఆ సైలెన్స్ మెయింటైన్ చేయడం నా వల్ల కాలేదు. కానీ తప్పలేదు. వాడు ఒక్కసారి చీదాడు. స్వింగ్స్ వైపు చూశాడు, నా వైపు చూశాడు, మళ్ళీ నేల వైపు చూశాడు. ఆ నేల ఏమైనా ఓదార్పు ఇస్తుందేమో అన్నట్టు. నాకు ముందే ఊగాలనుంది అన్నాడు నీళ్లు తిరుగుతున్న కళ్లతో. నేను లోపల కంగారుపడ్డా. బయటకి మాత్రం కూల్గా, అవును నాన్న, కష్టమే, మరిప్పుడు మనమేం చేద్దామంటావ్ అని అడిగాను. ఆ ప్రశ్నకి వాడి బుర్రకి పదును పెట్టినట్టయింది. పాత కంప్యూటర్లో ఫైల్ లోడైనట్టు కాసేపు బుర్ర హీటెక్కించుకుని ఆలోచించి ఫైనల్గా మనం వెయిట్ చేద్దాం అన్నాడు. అలా అంటూనే ఏదో పాత సినిమా హీరోలా డ్రమాటిక్గా నా ఒళ్ళో వాలిపోయాడు. కట్ చేస్తే రెండు నిమిషాల్లో ఒక స్వింగ్ ఖాళీ అయింది. అంతే, రాకెట్లా దూసుకెళ్లిపోయాడు. ఏడుపు లేదు, గొడవ లేదు, ఫుల్ హ్యాపీ. నా ఆశ్చర్యానికి హద్దే లేదు, నా ఆనందానికి అవధల్లేవు. అప్పుడు నాకు స్ట్రైక్ అయింది. ఇక్కడ అసలైన గెలుపు ఆ స్వింగ్ దొరకడం కాదు, ఆ నిరాశని వాడు సొంతంగా హ్యాండిల్ చేసుకోవడం. నేను మధ్యలో దూరిపోయి డిసప్పాయింట్మెంట్ ఫైర్ ఫైటర్లా సమస్యని సాల్వ్ చేయకుండా ఉండడమే ఇక్కడ హైలైట్. సో అసలు ట్రిక్ ఏంటంటే చాలా సింపుల్. వాళ్ళని ఆ ఎమోషన్ ఫీల్ అవ్వనివ్వాలి, దానికి పేరు పెట్టాలి, వాళ్ళ పక్కన కాసేపు కూర్చోవాలి, చివరగా మనం ఇప్పుడు ఏం చేద్దాం అని అడగాలి. పేరెంటింగ్లో ఈ ప్రశ్న ఒక బ్రహ్మాస్త్రం లాంటిదన్నమాట. చేతికి వైఫై పాస్వర్డ్ ఇచ్చినంత పవర్ఫుల్ ఇది. ఈ వీడియో చూశాక మీ ముఖంపై చిన్న చిరునవ్వు వచ్చినా లేదా పేరెంటింగ్లో కొంచెం కాన్ఫిడెన్స్ పెరిగినా మన ఛానల్కి కనెక్ట్ అయి ఉండండి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే.